దేశంలోని తొలి ప్రైవేట్ రైలు వచ్చే నెల నాలుగు నుంచి ప్రారంభం కానుంది. కేరళలోని తిరువనంతపురం నుంచి గోవా వరకు రాకపోకలు సాగించనుంది. S R M P R Global Railways Private Limited సంస్థ ఈ రైలు సర్వీసును నిర్వహిస్తుంది.
కేరళలోని తిరువనంతపురం నుంచి గోవా వరకు రాకపోకలు సాగించనుంది. S R M P R Global Railways Private Limited సంస్థ ఈ రైలు సర్వీసు నిర్వహిస్తుంది. భారత్ గౌరవ యాత్ర ప్రాజెక్టులో భాగంగా భారతీయ railway, Prince World Travels Private Limited సంయుక్త సహకారంతో ఈ సర్వీసు నిర్వహిస్తారు. తిరువనంతపురంలో మొదలయ్యే ఈ రైలు త్రివేంద్రం, కొల్లం, కొట్టాయం, ఎర్నాకుళం, త్రిశూర్, కోజికోడ్, కన్నూర్, కాసర్గోడ్ మీదుగా గోవా చేరుకుంటుంది. ఈ రైల్లో రెండు స్లీపర్ కోచ్లు, పదకొండు థర్డ్ క్లాస్ ఏసీ కోచ్లు, రెండు సెకండ్ క్లాస్ ఏసీ కోచ్లు ఉంటాయి. ఒకేసారి ఏడు వందల యాభై మంది ప్రయాణించవచ్చు. వైద్య నిపుణులతో పాటు మొత్తం అరవై మంది సిబ్బంది అందుబాటులో ఉంటారు. భోజన వసతి, వైఫై, జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ వంటివి ఏర్పాటు చేశారు. ప్రముఖ పర్యాటక ప్రాంతాల సందర్శనకు అనువుగా టూర్ ప్యాకేజీలను రెడీ చేశారు.